సినిమా ఇండస్ట్రీని పూర్తి దిగ్భ్రాంతి గురిచేసిన విషాదకరమైన సంఘటన Tollywood స్టార్ హీరోయిన్ మన సమంత గారు ఆమె తండ్రిని కోల్పోవడం. అయితే సమంత గారు దురదృష్టవశాత్తు ఆమె తండ్రిని కోల్పోయాను అంటూ తన బాధను అందరితో పంచుకుంది. అలాంటి నేపథ్యంలోనే ఎన్నో రకరకాల విషయాలు కూడా ఇంకొకసారి సమంత వ్యక్తిగత జీవితంలోకి తొంగి చూడటం జరిగింది నెటిజన్లు అంతా. ఇలాంటి నేపథ్యంలోనే ఎప్పుడూ సోషల్ మీడియాలో పెద్దగా కనపడని ఈ లైమ్ లైట్కి దూరంగా ఉండే ఓ అతి సాధారణ తండ్రి అయిన సమంత గారి తండ్రికి సంబంధించిన ఎన్నో ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. అవన్నీ ఒక్కసారి గనక మనం అనుకుంటే చాలు, కానీ నిజంగా సమంత తండ్రికి సమంత అంటే ఎంత ప్రేమో అని అనిపిస్తుంది. అవి కూడా ఆయన అతి తక్కువగా మీడియా ముందు కనిపించిన సందర్భాల్లో వెలుగులోకి వచ్చినవే. స్వయాన ఆయన నోటి నుంచి ఆయనే చెప్పినవి కూడా అంటాను నేను. అయితే సమంత గారికి సంబంధించిన ఎన్నో రకరకాల ఆవిడ తండ్రి పోయిన తర్వాత మీ ముందుకు తీసుకొచ్చాము. అయితే ఈరోజు ఈ వీడియోలో ఇందాక నేను చెప్పినట్లుగా మీకు తెలియని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు, ముఖ్యంగా సమంత గారికి మరియు ఆమె తండ్రి అయిన జోసెఫ్ ప్రభు గారికి సంబంధించినవి, వాళ్ళిద్దరి మధ్య తండ్రి కూతుళ్ళ అనుబంధానికి గుర్తుగా చిహ్నాలుగా మిగిలిన కొన్ని ఎమోషనల్ సంఘటనలు మాట్లాడుకుందాం. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే జోసెఫ్ ప్రభు ఇతను ఒక తెలుగు ఆంగ్లో ఇండియన్. అవ్వడానికి తెలుగు వ్యక్తి అయినప్పటికీ కొన్నేళ్ల క్రితమే తమిళనాడులో సెటిల్ అవ్వడం జరిగింది. ఇక ఒక కన్నడిగన్ని ఒక కేరళైట్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆవిడే సమంత గారి తల్లిగారు. వీళ్ళిద్దరికీ చెన్నైలో సొంతంగా ఒక స్కూల్ కూడా ఉంది. అలా స్కూల్లో ఉపాధ్యాయులుగా ఎందరో పిల్లల జీవితాలు తీర్చిదిద్దిన ఆదర్శవంతమైన జంట అని చెప్పాలి. మరి తల్లిదండ్రులు ఇద్దరు ఉపాధ్యాయులుగా ఉంటూ డిసిప్లిన్కి నిర్వచనంగా ఉన్న వాళ్ళిద్దరూ స్కూల్ని రన్ చేస్తూ విద్యార్థుల జీవితాల్లో వెలుగును నింపుతూ ఉంటే మరి తన సొంత పిల్లల విషయంలో ఆ తల్లిదండ్రులు ఎలా ఉంటారో మనం పెద్దగా చెప్పుకోనవసరం లేదు. అయితే సరిగ్గా సమంత కుటుంబ నేపథ్యం కూడా అలాంటిదే. ఇంట్లో కూడా సమంత తండ్రి అయిన ప్రభు జోసెఫ్ ప్రభు గారు చాలా స్ట్రిక్ట్గా ఉండేవారట. ముఖ్యంగా చాలా డిసిప్లిన్డ్గా పిల్లలు ముగ్గురిని చాలా పద్ధతిగా ఎంతో డిసిప్లిన్డ్గా పెంచడం. ఎన్నో సందర్భాల్లో సమంత ఇంకా బాగా స్కోర్ చేయగలిగి ఇంకా మంచి గ్రేడ్స్ తెచ్చుకున్నప్పటికీ, స్కూల్ ఫస్ట్ వచ్చినప్పటికీ నువ్వు స్మార్ట్ ఏం కాదు, టీచర్ల ఇండియన్ ఎడ్యుకేషన్ అలా ఉండడం వల్ల నీకు ఇంత మంచి గ్రేడ్స్ వచ్చాయని అనేవారు తప్ప కూతురు సాధించిన ఘనతని ఎప్పుడూ ఒప్పుకోలేదట. అయితే ఈ విషయాన్ని రీసెంట్గా సమంత ఆమె ప్రమోషన్స్ అయిన సిటాడెల్ హనీ బన్నీలో చెప్పుకొచ్చింది. చిన్నప్పటి నుంచి చాలా సందర్భాల్లో తాను తన తండ్రి గుర్తింపు కోసం చాలా పరితపిస్తూ ఉండేది. చిన్నప్పుడు స్కూల్ ఫస్ట్ వచ్చి గ్రేడ్లు తెచ్చుకొని అంత బాగా సాధించినప్పటికీ నువ్వు స్మార్ట్ ఏం కాదు, ఇండియన్ ఎడ్యుకేషన్ అలా ఉండడం వల్ల నీకు వచ్చిందిలే అని అనేవారు తప్ప నేను సాధించానని మా నాన్న ఎప్పుడూ మెచ్చుకోలేదు. అది మా నాన్న తప్పు కాదు, ఎందుకంటే అందరి తండ్రులు అలానే ఉన్నారు, ఇండియన్ ఫాదర్ సైకాలజీ అలాంటిది అంటూ తండ్రి గురించి చెప్పింది.
ఇలా మాట్లాడిన సమంత తాను హీరోయిన్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఏం మాయ చేశావు బ్లాక్ బస్టర్ హిట్ కొట్టి రాత్రికి రాత్రి స్టార్ హీరోయిన్గా మారిపోయి వరుస సినిమాలతో బిజీగా ఉన్న టైంలో ఇంటర్వ్యూస్లో కూడా చాలా బిజీగా ఉంటూ తనకి సంబంధించిన విషయాలు మాట్లాడుకొచ్చింది. అలాంటి నేపథ్యంలో ఆమెను అడిగిన ఓ ఇంటర్వ్యూలో యాంకర్ అడిగిన ప్రశ్న, ఇప్పుడు ఇప్పుడు హీరోయిన్గా రాణిస్తున్నారు, మళ్ళీ జన్మంటూ ఉంటే మీరు ఎలా పుట్టాలనుకుంటున్నారు అంటే ఆమె చెప్పిన సమాధానం ఇప్పుడు ఒకసారి అనుకుంటే మనందరం కంట తడి పెట్టుకుంటాం.
ఇప్పుడంటే
ఎందుకంటే ఆమె ఏం చెప్పిందో తెలుసా? తండ్రి మీద ఎంత ప్రేమ లేకపోతే కాబోలు మళ్ళీ జన్మంటూ ఉంటే మళ్ళీ నేను అమ్మాయిగా పుడితే నేను మళ్ళీ జోసెఫ్ ప్రభు కూతురుగానే పుట్టాలనుకుంటున్నాను అంటూ తండ్రి గురించి గొప్పగా చెప్పింది. కట్ చేస్తే తండ్రి గురించి మాట్లాడుకుంటే జోసెఫ్ ప్రభు గారు కూతురు గురించి ఎప్పుడూ ఎక్కడా మాట్లాడి తమిళ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మీ కూతురు స్టార్ హీరోయిన్గా, పాన్ ఇండియా హీరోయిన్గా రాణిస్తూ మంచి సక్సెస్ని సొంతం చేసుకుంది.
లేదు.
మరి కూతురు కీర్తి ప్రతిష్టలని, కూతురు సక్సెస్ని చూసి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అంటే ఆయన చెప్పిన సమాధానం, తనకి నేను ఎప్పుడూ హ్యాపీ ఫీల్ అవుతాను, ముఖ్యంగా నాకు తన అంత బాగా తనకి నేను ఎప్పుడూ సపోర్ట్ చేస్తాను, నేను ఎప్పుడూ హ్యాపీ ఫీల్ అవుతాను. కాకపోతే తనకి తెలియాల్సిన విషయం, అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే నేను ఎప్పుడూ దాన్ని పెద్దగా ఎవరితోనూ పంచుకోను. కొంతమంది తండ్రులు ఉంటారు, కూతురు వెన్నంటే ఉంటూ, కూతురు పక్కనే ఉంటూ, కూతురు ఏం చేసినా ఆహా ఓహో అని చెప్పుకుంటూ ఉంటారు. కానీ నేను అలాంటి తండ్రిని కాదు, నా వ్యక్తిత్వం భిన్నంగా ఉంటుంది. కానీ నా కూతురు సమంత సాధించిన కీర్తి ప్రతిష్టలు కావచ్చు, స్టార్డమ్ కావచ్చు, వాటిని చూస్తూ ఉంటే నాకెప్పుడూ గర్వంగా ఉంటుంది. తాను ఇంకా బాగా పైకి ఎదగాలని నేను ఎప్పుడూ మనస్ఫూర్తిగా I'm proud of her అంటూ తండ్రి ఎమోషనల్ అయిన.
కోరుకుంటా.
అలా సమంత తండ్రి ఇలాంటి నేపథ్యంలో మాత్రమే కాదు, మొట్టమొదటిసారిగా సోషల్ మీడియా ముందుకు వచ్చారు. ఎప్పుడైతే తన కూతురు విడాకులు తీసుకుందో ఆ టైంలో కూడా ఆయన ఎంతో పాజిటివ్గా స్పందిస్తూ ఒక కథ ముగిసిపోయింది, ఇక అక్కడిని వదిలేసి మళ్ళీ మన జీవితాన్ని ప్రారంభించాల్సి ఉంటుంది ఫ్రెష్గా అంటూ కూతురిని సపోర్ట్ చేస్తూ, బాధలో ఉన్న తన కూతురిని ఎంకరేజ్ చేస్తూ ఆయన పెట్టిన పోస్ట్ అప్పట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. ఇప్పుడు వీటన్నిటిని మనం ఒకదాని తర్వాత ఇంకొక సందర్భాన్ని కనెక్ట్ చేసుకుంటూ చూడండి, మనందరికీ తప్పకుండా అనిపిస్తుంది సమంత తండ్రికి సమంత అంటే ఎంత ప్రేమ, కూతురి గొప్పతనాన్ని మనసులోనే మెచ్చుకుంటూ సంతోషపడిపోయిన ఓ సగటు తండ్రి. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి సమంత తన తండ్రిని కోల్పోయి కన్నీరు మున్నీరు అవుతున్న నేపథ్యంలో ఎన్నో ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వచ్చిన సందర్భంలో సమంత తండ్రి గురించి బయటపడిన ఈ షాకింగ్ నిజం, కూతురు కోసం ఆయన ఏం చేశాడో తెలుసా అంటూ వస్తున్న రకరకాల విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. బహుశా ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందని కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.